ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగచ్చై నమః. ఓం ఇంద్రశ్రీపతయే నమః. ఓం వాణిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శతతనయాయ నమః. ఓం వనస్పతిరసోభేతో గంధాఢ్యో ధూపోత్తమః ఆగ్రేయः సర్వదేవానాం ధూపో యో ప్రతిగృహ్యతాం దివ్యధూపమాగ్రాపయామి. దీపం చూపించండి. ఓం కుమారచ్చ పితరం వందమానో గతినానామరుద్రో వయంతౌ భూరి ధాతారం వృష్వంభే సధారాం తస్మై దివ్యధూపమాగ్రాపయామి. దీపో సందర్శయామి. ధూపదీపానాంతరం శుద్ధ ఆచమనీయో సమర్పయామి నైవేద్యము. అందరు కూడా ఎవరు
సాయి చెప్పు. కొట్టిన అయిపోయినాయి. ఇటుదే ఉన్నాయా ఇంకెవరైనా కొబ్బరికాయలు? అవి ఇటు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. స్వత్యం పరతేన పరిషించామి. అమృతమస్తు అమృతో ప్రస్తరణమసి అవసరార్థం మహానైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ.
శ్రీ శంభుతనయునకును సిద్ధి గణనాథునకు వాసిగల దేవత వంజునకును ఆ సరస విద్యలకు ఆది గురువైనట్టి భూసురోత్తమ లోక పూజనకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నేరేడు మారేడు నిలవంక మామిడి దూర్వార్క చెంగల్వ ఉత్తరేణి వేరు వేరుగా తెచ్చి వేడుకతో పూజింతు పర్వమున దేవ గణపతికి నిపుడును. జయమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు పనస మామిడి పండ్లు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండ్లు తేనెతో మాగిన తీయ మామిడి పండ్లు మాకు బుద్ధినిచ్చు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు.
కమ్మని నెయ్యము కడుముద్ద పప్పును బొజ్జ విరుగగ తినుచు పొరలుచును. జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెరములో వెయ్యి వేల ముత్యాలు కొండలుగా నీలములు కలయబోసి మెండుగను హారములు ప్రతి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. దేవీ మంగళం శ్రీదేవి మంగళం, అంబా మంగళం జగదంబా మంగళం, దేవీ మంగళం. శ్రీకరీ శుభకరి శాంకరి పరాత్పరి, శ్రీకరీ శుభకరి శాంకరి పరాత్పరి, పరమేశ్వరి మహేశ్వరి త్రిపుర సుందరి, పరమేశ్వరి మహేశ్వరి త్రిపుర సుందరి, రాజరాజేశ్వరి భక్తవ శంకరి.
దేవ పరిపూర్ణం తదస్తుతే అనయా పూజయా భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవతు. అందరు కూడా మనసులో రక్ష రక్ష విఘ్నేశ్వర అనుకుంటూ అక్కడ స్వామి వారి పాంబలా శంకర భగవానికి జై, అంబే భవాని మాతా కీ జై, మహాలక్ష్మి మాతా కీ జై.
జై జై జై.
జయ హర నమః పార్వతీ పతయే శివ హర హర మహాదేవ హర.
హాయ్ అండి, నమస్తే. హాయ్ అండి, నమస్తే. నేను భోగాల అండి. ఇది K B H B seventh phase seventh phase వినాయకుడు అండి. K B H B colony seventh phase వినాయకుడు.
మునిగణ సేవిత గజానన శ్రీ విఘ్నేశ్వర నమో నమో, శివుని కుమార నమో నమో. వరములనిచ్చే గజానన, చదువులను సగే గజానన, ఏకదంత గజానన, విఘ్న వినాయక గజానన, శ్రీకర శుభకర గజానన, పంకజలోచన గజానన, గౌరీ నందన గజానన, గిరిజానందన గజానన, పార్వతి తనయ సుభావన, పాహి ప్రకోహం పాహి ప్రసన్న శ్రీ విఘ్నేశ్వర నమో నమో. శుక్లాంబరధర భజేహం శివుని కుమార నమో నమో, శ్రీ విఘ్నేశ్వర నమో నమో, శివుని కుమార నమో నమో. జయ గణేష్ మహారాజ్ की జై.
జై.
ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్వర మాంగళ్య గృహ తోరణ చిందిత వక్రలక్ష్మీ పరివాహ చలంబి నాభలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడప మండల పద్మరాగ శిలాదర్శ పరిభావిక మూల బహు నౌవిధ బింబ్రశ్మి నక్కారీ రసనచ్చద శుద్ధ విద్యా పురంకార ద్విజ పంక్తితయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినర్భక్తర కశ్యపి మందస్మిత ప్రభాపు ద్వైతవర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మత్వైక
కాంతి నాసాభరణ భాసుర తాటంక యుగళీభూత తాపనూడప
బ్రహ్మైక స్వరూపిణి
స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషా రూప బృహత్సేన బాబా బాబా వివర్జిత సుఖారాజ్య శుభకరి శోభన సులభాగతి రాజరాజేశ రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహి గుహ్యాంబ గుహ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా శివ పతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి
బ్రహ్మ బ్రహ్మానంద భాష బహుచన బాబా బాబా శుభకలసి సులభాగతి స్వరూపిణి పరిచ్ఛిన్న సర్వగా ఫోటో తీయమంటారంటే.
లింగం వివర్ధన కారణలింగం సురాసురవందితలింగం తాత్ప్రణమామి సదా శివలింగం.
బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వందితలింగం తత్ప్రణమామి సదా శివలింగం కనక మహామణిభూషితలింగం ఫణిపతి వేషిత శోభితలింగం దాక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం కుంకుమ చందన శోభితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం.
మణిభూషితలింగం ఫణిపతివేషితశోభితలింగం సుయజ్ఞ వినాశకలింగం తాత్ప్రణమామి సదా శివలింగం. సుశోభితలింగం పాప వినాశకలింగం.
రుద్రాయ భవరుద్రాయ దండరుద్రాయ మహాదళ రుద్రాయ అగళ రుద్రాయ విగళ రుద్రాయ సుగళ రుద్రాయ మహాబల రుద్రాయ భీమరుద్రాయ రసాదళ రుద్రాయ దళాదళ రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ శూల రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. జయ గణేష్ మహారాజ్ కి జై. స్వస్తి పరివ్యాప్యం పరిపాలయంత్యం న్యాయేన మార్గేణ మహీ మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి.
సర్వే జనా సుఖినో భవంతు. ఓం సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.